నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష్య వాస్తు నిపుణులు శ్రీ లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శ్రీ విశ్వావసు నామ సంవత్సరం వృషభ రాశి వారికి ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది? ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం, ఓవరాల్గా ఈ కొత్త సంవత్సరం ఎలా ఉండబోతుంది వృషభ రాశి వారికి?
చాలా చక్కగా అడిగారండి. ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ ఈ యొక్క లగ్నము లేదా రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఆదాయం కనుక తీసుకుంటే పదకొండు ఉంది, వ్యయం ఐదు ఉంది, అంటే తక్కువే ఉంది ఆదాయం కంటే, నో ప్రాబ్లం. కానీ రాజ్యపూజ్యం అవమానం కనుక తీసుకుంటే రాజ్యపూజ్యం ఒకటి, అంటే వీళ్ళని ఎంతో మెచ్చుకునేవారు ఒకరు, ఇబ్బంది పెట్టేవారు ముగ్గురు ఉన్నారు.
మెచ్చుకునేలా ఒకటి,
అయితే ఎప్పుడు కూడా రాజ్యపూజ్యం పెరగాలి, అవమానం తగ్గాలంటే జన్మజాతకంలో దశమ స్థానం బలపడాలి. టెన్త్ హౌస్ అంటారు. వృషభ రాశికి దశమం కుంభం అవుతుంది. సో కుంభ గనక బలపడితే అద్భుతంగా ఉంటుంది. అక్కడ ఏమవుతుంది, ఈ సంవత్సరం మే జూన్ నుంచి దాదాపుగా రాహు వచ్చి చేరుతున్నాడు, అంటే రివర్స్. అక్కడ రివర్స్ ప్లానెట్ ఒకటి, అంటే రెట్రోలో రెట్రోలో తిరిగేటువంటి ప్లానెట్ తిరుగుతున్నాడు. అంటే ఏం చేయాలి వీళ్ళు, దుర్గానామాన్ని కనుక జపిస్తే వీళ్ళకి బలం పెరుగుతుంది. అదేవిధంగా శని రాహు గ్రహాల దగ్గర కనుక దీపారాధన చేస్తే ఖచ్చితంగా వీళ్ళకి దశమ స్థానం అంటే వృత్తి స్థానం అండి. సో అందుకని ఏంటి, వీళ్ళు దుర్గానామాన్ని స్మరించడము, కాలభైరవుణ్ణి స్మరించడము చేస్తే వీళ్ళకి రాజ్యపూజ్యం అనేది పెరుగుతుంది. రాజ్యపూజ్యం ఎలా వస్తుంది మనిషికి? వాళ్ళు చేసే పని వల్ల వస్తుంది. ఒక వ్యక్తిని మనం గౌరవిస్తున్నాం అంటే కలెక్టర్, అమ్మో కలెక్టర్ గారు అండి అంటాం, అంతే కదండి. లేదంటే ఓ దొంగ అండి అంటే ఏం గౌరవిస్తాం, అంతే కదా. ఖైదీని గౌరవించాం, కలెక్టర్ గారిని గౌరవిస్తాం కదా, గుర్తింపు వస్తుంది కదా.
మనం చేసే పని బట్టే గుర్తింపు కూడా, గౌరవం కూడా. అవును,
అలాగే దశమ స్థానం అనేది మనం రాజపూజ్యాన్ని ఇచ్చే స్థానం కాబట్టి టెన్ థౌజండ్ స్ట్రాంగ్ అవుతుంది ఈ సంవత్సరం కనుక వీళ్ళు చేసుకుంటే. రెండవది, అవమానం తగ్గాలి అంటే వృషభం వారికి చంద్ర ఆరాధన చేయాలి. అంటే చంద్రగ్రహం దగ్గర దీపారాధన కనుక చేస్తున్నట్లయితే అవమానం దగ్గర దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతుంది. అమ్మయ్య అను అవమానం కనుక కలిగితే మనిషి చాలా ఇబ్బంది పడతాడండి, ఆలోచిస్తూనే ఉంటాడు దాని గురించే, అయ్యో నన్ను ఇంత అవమానిస్తారు.
డిప్రెషన్ గురైపోతూ ఉంటాడు.
అది కూడా పర్టికులర్గా ఏ తప్పు చేయని వాడిని అవమానిస్తే ఇంకా ఇబ్బంది పడతాడు కదా. అందుకని చంద్రగ్రహం దగ్గర దీపారాధన చేశారంటే ఖచ్చితంగా వారికి అవమానం అనేటువంటిది పోతుంది. అది ఇక ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరము సంవత్సర ఫలితాల్లో ఫోర్ మేజర్ ప్లానెట్స్ తీసుకుంటాం. గురువు, శని, రాహు, కేతు. అంటే కాలము, మోక్షము, జీవుడు, కర్మ. ఈ సంవత్సరం జీవుడు వీళ్ళకి రెండో స్థానంలోకి వెళ్తున్నాడు, అంటే మంచి స్థానంలోకి వెళ్తున్నాడు వృషభం వారికి. అంటే లాభాధిపతి రెండో స్థానం, అది కూడా మిథున రాశిలో వెళ్తున్నాడు మే పదిహేను నుంచి. కాబట్టి ఏంటి, ఫైనాన్షియల్గా మంచి లాభాలు ఉన్నాయి వీళ్ళకి, గ్రహం యోగిస్తుంది. అది కూడా లాభాధిపతి రెండులోకి వెళ్ళినప్పుడు ఏంటి, అధిపతి ఎవరు, గురువు. కాబట్టి టీచింగ్స్, ట్రైనింగ్స్, ట్రాన్స్ మనకి కన్సల్టెన్సీ రిలేటెడ్, మార్కెటింగ్ రిలేటెడ్ ఇట్లాంటి వాటిల్లో బాగా యోగిస్తుంది. దాంతోపాటు వీళ్ళ పర్సనల్ చార్ట్లో కూడా ధనయోగం బాగుందనుకోండి ఇంక తిరుగులేదు. కొంతమందికి బాగా తక్కువ దీంట్లో ఉంటుంది వాళ్ళ ఇది, అప్పుడు మాత్రం వాళ్ళు కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ వీళ్ళకి టెన్త్ హౌస్ బాగుపడాలి అంటే కనుక ఎప్పుడు కూడా టెన్త్ హౌస్ బాగుంటే ఫైనాన్స్ ఆటోమేటిక్గా బాగుంటుంది, అంటే వాళ్ళ వృత్తి బాగుంటే డబ్బు ఆటోమేటిక్గా వస్తుంది. కాబట్టి వీళ్ళు ఏం చేయాలంటే ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయై నమః అనే నామస్మరణ చేస్తే వీళ్ళకి ఎంత ఉద్యోగ సంబంధించిన సమస్యలు ఎంత ఉన్నా కూడా ఇబ్బంది అనేటువంటి తొలగిపోతుంది. ఓకే, అలాగే వీళ్ళకి మరొక విషయం ఏంటంటే ఇక్కడ శని, రాహువు, కేతువు. శని లాభంలో ఉంటున్నాడు వృషభం వారికి. లాభశని చాలా మంచివాడు, దానికి ఏమి ఇబ్బంది లేదు. కాకపోతే లాభశని ఎప్పుడు కూడా ఇక్కడ ఎలాంటి ఫలితాలు ఇస్తాడు అనేది తెలుసుకోవాలి. శనికి వెనక రాహు ఉన్నాడు కదా, వెనకుండే ప్లానెట్ ముందుండే ప్లానెట్ దాన్ని అంటే ఆ గ్రహం యొక్క ప్రభావాన్ని మారుస్తూ ఉంటాయి. ఈ లాభంలో ఉండే శని ఏం చేస్తాడంటే ఒక్కొక్కసారి చూడండి, మనం ఒక్కోసారి ఈజీ మనీ కోసం ఎవరో ఏదో లక్షకి ముప్పై వేలు ఇస్తా అన్నారంట, నలభై వేలు ఇస్తా అన్నారంట అని చెప్పని వీటిని డబ్బులు పెడతాం.
బెట్టింగ్లు వేస్తూ ఉంటారు.
అటువంటి జోలికి వెళ్ళొద్దు. ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి వృషభం వారు ఈ సంవత్సరం.
ఓకే, ఇది ఒక హెచ్చరికగా తీసుకోవాలి వాళ్ళు.
ఎందుకంటే దశమ స్థానంలో కుంభమే అక్కడ రాహు ఉన్నాడు అంటే ఏంటి, సీక్రెట్ కర్మ ఏదో చేయాలనిపిస్తుంటుంది ఈ జాతకుడికి. సీక్రెట్ కర్మలో ఏదో లాభం వస్తుంది అనే దాంతో వెళ్తాడు. అలా కాకుండా జెన్యున్గా ఉండే దాంట్లోకి వెళ్తే రెండులో గురువు వెళ్తున్నాడు కాబట్టి మంచి మంచి ధనయోగం ఉంది ఈ సంవత్సరం. ఇక కేతు విషయం చూసుకుంటే ఈ సంవత్సరం ప్రజెంట్ ఇంకా విశ్వవసు నామ సంవత్సరం రాకముందు పంచమంలో ఉన్నాడు. పంచమంలో కేతు ఉన్నప్పుడు సర్వసాధారణంగా మనం థింకింగ్, ఆలోచనలు రకరకాలు చేస్తూ ఉంటాం. కానీ విశ్వ విశ్వవసు నామ సంవత్సరం స్టార్ట్ అయిన తర్వాత ఒక రెండు నెలలకి నాలుగులోకి మారుతాడు కేతు. అంటే వీళ్ళు ఏదైనా ప్రాపర్టీ తీసుకోవాలి అనుకుంటే జూన్ లోపలే తీసుకోవడం మంచిది. జూన్ దాటితే మళ్ళీ ఏదో ఒక ఎలా ఉంటుందంటే కేతు నాలుగులో ఉన్నప్పుడు మనం ఏదైనా ప్రాపర్టీ తీసుకుంటాం, అందులో లిటిగేషన్ ఉంటుంది, లేకపోతే వాస్తు దోషం ఉంటుంది. ఎవడో పక్కోడు వచ్చి లేదు లేదు నీ నీ ప్లేస్ ఇక్కడ వరకు నీకు అమ్మినోడు ఎవడు చెప్పాడు నాకు సంబంధం లేదంటాడు. మనం మళ్ళీ దాన్ని కొలతలు వేసుకోవాలి. ఇట్లాంటివన్నీ ఉంటాయి. కాబట్టి మీరు జూన్ తర్వాత ఒకవేళ ఏదైనా ప్రాపర్టీ తీసుకుంటే క్లియర్ టైటిల్ ఉందా లేదా, దోషం ఏదైనా ఉందా అన్ని చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే కేతు నాలుగులో ఉన్నప్పుడు గణపతిని ఎవరైతే స్మరించుకొని ఆ ల్యాండ్స్ లాంటివి తీసుకుంటారో అప్పుడు ఏదైనా దోషం ఉన్నా ఆయనే చూసుకుంటాడు అది. సో ఈ కేతు ఇది రాహువు అండ్ శని గురువు. సో ఇక్కడ ఫైనాన్స్ స్థానం బాగుంది, దశమానికి మనం రెమెడీ చెప్పుకున్నాం కదా. ఇక మిగతా అంశాలు కనుక చూసుకున్నట్లయితే ఈ వృషభము నుంచి మూడో స్థానం అంటే మీకు ఈ ప్రయత్న స్థానం ఏదైతే ఉందో ప్రయత్న స్థానం చంద్రుడు అయ్యాడు కాబట్టి ఏదైనా మీరు ప్రయత్నం చేసేవి సోమవారాలు ప్రయత్నం చేస్తే బాగా చక్కగా యోగిస్తుంది.
ఉద్యోగ ప్రయత్నం కావచ్చు, ఏదైనా కూడా.
ఉద్యోగ ప్రయత్నం కావచ్చు ఏదైనా కానీ. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ సంవత్సరం వీరికి ఇంకా ఏ ఏ విషయాలు ఇంకా బాగుంటుంది, మరి వివాహ సంబంధించిన విషయంలో ఎట్లా ఉంటుంది ఏమిటి అంటే ఒకటే చెప్తాను, సప్తమాధిపతి అయినటువంటి కుజుడు మొదటి రెండు నెలల్లో నీచంలో ఉంటున్నాడు మూడులో. కాబట్టి జూన్ నుంచే మీరు ఏదైనా వివాహ ప్రయత్నాలు ప్రారంభించండి, జూన్కి ముందు వద్దు. ఎందుకంటే ఏడవ అధిపతి నీచమవుతున్నాడు. ఆయన ఏడవ అధిపతి ఒక్కడే కాదు పన్నెండవ అధిపతి కూడా అయ్యాడు. అంటే వివాహం తర్వాత ఉండే జీవిత కారకుడు కూడా ఆయనే అయ్యాడు. కాబట్టి ఈ యొక్క అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ వీలైనంత మట్టుకు రాహు దశమంలో ఉన్నాడు కాబట్టి సాఫ్ట్వేర్ నైట్ డ్యూటీస్ ఉంటాయి కొంతమంది, అంటే డే కాకుండా నైట్ నైట్ ఎక్కువగా కుదురుతాయి ఈ సంవత్సరం వీరికి. అన్నీ కూడా చూసుకున్నట్లయితే నైట్ టైం ఎక్కువ కుదరడము, నైట్ టైం ఎక్కువ సెట్ అవ్వడం, జాబ్స్ ఇట్లాంటివన్నీ ఎక్కువగా ఉంటుంటాయి అన్నమాట.
ఆరోగ్యపరంగా మరి గురుగారు ఎలా ఉండబోతుంది మరి ఈ సంవత్సరం వీళ్ళకి?
ఆరోగ్యపరంగా చూసుకుంటే శుక్రుడిని తీసుకుంటాం, ఎందుకంటే లగ్న షష్టమాధిపతి అండ్ అలాగే మనకి చతుర్థంలో ఉండేటువంటి గ్రహాలు, పంచమంలో ఉండే గ్రహాలను కూడా పరిశీలన చేసుకోవాలి. చూసుకుంటే కొంచెం ఇండైజెషన్ ఇష్యూస్, కడుపులో కొంచెం కొంతమందికి అబ్బా కడుపు ఫుల్గా ఉందంటే ఏం తినకపోయినా ఏదో ఉన్నట్టు అనిపిస్తుంది, ఇట్లాంటివి కొన్ని కొన్ని ఉంటాయి. దానికి సూర్య నమస్కారాలు చేసుకోవడము చాలా మంచిది. సహజంగా వీరు ఏంటంటే రెగ్యులర్గా చేయవలసింది కూడా కేతువు మారే వరకు గణపతిని, కేతువు మారిన తర్వాత రెగ్యులర్గా విష్ణు సహస్రనామాలు వీరికి అన్ని విధాలా మంచి ఫలితం ఇస్తుంది. అది
విద్యార్థులకు ఎలా ఉండబోతుంది గురుగారు? విదేశీ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో సఫలీకృతం అవుతాయి అంటారు?
విదేశీ ప్రయత్నాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి నూటికి నూరు శాతము సఫలీకృతం అవుతుంది. విద్యార్థులు మాత్రం జూన్ తర్వాత నుంచి ఎప్పుడైతే ఈ రవిస్థానంలో కేతు వస్తున్నాడో విద్యా విషయంలో అప్పటి వరకు ఒక ఆలోచన, దాని తర్వాత ఈ కోర్స్ కాదు ఇంకోటి మార్చుకుంటా అనుకోవడం, అందులో పర్టికులర్గా మెడికల్ రంగాల్లో ఉండేవారు, ఎందుకంటే నాలుగులో రవి మీద కేతువు కదా, మెడికల్ రంగాల్లో ఉండేవారికి మరింత ఆలోచనలు మారిపోతూ ఉంటాయి. అయ్యో నేను ఈ కోర్స్ తీసుకున్నాను, నేను డెర్మటాలజీ తీసుకోవాల్సిందే, అనవసరంగా న్యూరో తీసుకున్నాను, న్యూరో కాదు నేను ఇంకోటి ఏదో రేడియాలజీ తీసుకోవాల్సిందే అని ఇట్లా మారిపోతూ ఉంటాయి వాళ్ళ ఆలోచనలు, పర్టికులర్గా మెడికల్ లైన్లో ఉండేవారికి. ఎందుకంటే కేతు వచ్చాడు, కేతు ఏంటి మీకు ఇంకో కొత్త ఆలోచన ఇస్తూ ఉంటాడు, డివైడ్ చేస్తూ ఉంటాడు, నేను నేను ఈ ఈ శాఖ కాకుండా ఇంకో దానిలోకి వెళ్తా అంటాడు. ఇట్లాంటివి మారుతూ ఉంటాయి స్టూడెంట్స్కి. అలాంటప్పుడు ఏంటంటే కాస్త గణపతిని ఆరాధన చేసుకుంటుంటే కన్ఫ్యూజన్స్ పోతాయి ఫస్ట్ వాళ్ళకి. అది
ఈ గురుగారు పోలీస్ స్టేషన్లు, కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటారు, అయినా చాలా విసిగిపోయి ఉంటారు.
అవును,
అటువంటి వారికి ఏమన్నా మెరుగైన ఫలితాలు ఏమైనా ఉండబోతున్నాయి ఈ సంవత్సరం?
తప్పకుండా అండి, మీరు మంచి క్వశ్చన్ వేశారు. ఎందుకంటే ఈ రాశి వారికి సప్తమ వ్యయాధిపతి కుజుడు మూడులో ఉంటున్నాడు. అంటే ఏమిటి, ఎవరి వల్ల వీళ్ళకి పోలీస్ స్టేషన్స్ వెళ్ళాల్సి వస్తుంది? ఒకవేళ వస్తే జీవిత భాగస్వామి లేదా పార్ట్నర్స్, లేదా ఏదో ఇన్వెస్ట్మెంట్ చేసి వాళ్ళు మనల్ని మోసం చేశారనే దాని మీద పోలీస్ స్టేషన్కి వెళ్ళవలసి వస్తుంది. కాబట్టి ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకటి, ఒకవేళ పోలీస్ స్టేషన్స్కి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది అన్నప్పుడు వీళ్ళు ఎక్కువగా నరసింహస్వామిని కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం చేసుకోవడం కానీ, గోవులకి క్యారెట్స్ తినిపించడం కానీ, కుంకుమ పూజ కుంకుమతో చేసినట్లయితే అన్ని విధాల వీరికి బాగుంటుంది.
ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి గురుగారు వీళ్ళు ఈ సంవత్సరం అంతా ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు?
వీళ్ళు ఎక్కువగా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వీళ్ళు ఎప్పుడైనా వృషభ లగ్నం రాశివారు విష్ణువుని ఎక్కువ ఆరాధించాలండి. ఎంత విష్ణునామస్మరణ, విష్ణు సహస్రనామాలు చేసుకుంటే అంత మంచిది వీరికి. చెప్పాలంటే దానికి మించింది లేదు వీరికి.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.